శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని సప్తదశోధ్యాయంలోని 17, 18, 19 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 17వ శ్లోకం. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. దీని యొక్క భావము, ఆధ్యాత్మిక శ్రద్ధతో కేవలము భగవానుని నిమిత్తమే భౌతిక వాంఛారహితులైన వారిచే చేయబడు ఈ త్రివిధ తపస్సులు సాత్విక తపస్సు అనబడును. 18వ శ్లోకం. సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసంచలమద్రువం. దీని యొక్క భావము, ఇతరుల నుండి గౌరవము, సన్మానము, పూజలందుకొనుట కొరకు గర్వంతో చేయబడు తపస్సు రజోగుణమునకు సంబంధించినది. అది స్థిరముగాని శాశ్వతముగాని కాజాలదని చెప్పబడినది. కొన్నిమార్లు జనులను ఆకర్షించుటకు మరియు ఇతరుల నుండి గౌరవ పూజా సన్మానములను పొందుటకు తపోనిష్టలు ఆచరించబడును. రజోగుణంతో కూడిన వారు తమ అనుయాయులు తమను పూజించినట్లుగా, తమ పాదములు కడిగి దక్షిణలు సమర్పించినట్లుగా చేయుచుందురు. కృత్రిమముగా చేయబడినట్టి తపో ప్రదర్శనలు రజోగుణమునకు సంబంధించినవిగా భావింపబడును. వాస్తవమునకు వాటి ఫలితములు తాత్కాలికములు. అవి కొంతకాలము సాగవచ్చును కానీ శాశ్వతములు కాజాలవు. 19వ శ్లోకం. మూఢగ్రాహేనాత్మనో యత్పీడయా క్రియతే తపః పరస్యోత్సాదనార్థం వా తత్తామసముదాహృతం. దీని యొక్క భావము, తనను తాను హింసించుకొనుట చేయగాని ఇతరులకు హాని లేదా నష్టమును కలిగించుట కొరకు మూఢత్వంతో చేయబడు తపస్సు తమోగుణమునకు సంబంధించినదని చెప్పబడును. హిరణ్యకశిపుడు వంటి రాక్షసులు కూడా మూఢ తపస్సునొనరించిన దృష్టాంతములు అనేకములు కలవు. అతడు అమరుడగుటకును దేవతలను వధించుటకును నిష్ఠతో కూడిన కఠిన తపస్సులను ఆచరించెను. అతడు బ్రహ్మదేవుని అట్టి వరములకై ప్రార్థించినను చివరికి దేవాది దేవునిచే సంహరింపబడెను. ఏదో అసంభవమైన దానిని పొందుట కొరకై చేయబడి తపస్సు నిశ్చయముగా తమోగుణమునకు సంబంధించినది అని భావము. ఇప్పుడు 20వ శ్లోకం. దాతవ్యమితి యద్దానం దీయతే నుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. దీని యొక్క భావము, ప్రతిఫల వాంఛ లేకుండా సరియైన ప్రదేశమున మరియు సరియైన కాలమున తగిన వ్యక్తికి స్వధర్మమును దృష్టితో చేయబడు దానము సత్వగుణమును కూడినదిగా భావింపబడును. ఆధ్యాత్మిక కర్మలందు నియుక్తుడైన వ్యక్తికి దానం చేయవలనని వైదిక గ్రంథములందు ఆదేశింపబడినది. విచక్షణారహితముగా చేయబడు దానము దాని యందు ఆదేశింపబడలేదు. ఆధ్యాత్మిక పరిపూర్ణత్వము గలవాడే సదా దానమునకు అర్హుడు. కనుకనే తీర్థక్షేత్రమునందు గాని, గ్రహణ సమయమునందు గాని, మాసాంతమునందు గాని, యోగ్యుడైన బ్రాహ్మణునకు గాని, వైష్ణవ భక్తునకు గాని, దేవాలయం నందు గాని దానమును చేయవలనని ఆదేశింపబడినది. ప్రతిఫలమును ఆశింపకుండా అట్టి దానములను చేయుచుండవలెను. దయతో కొన్ని మార్లు పేదవారికి దానం చేయబడుచుండును. కానీ ఆ పేదవాడు దానమునకు పాత్రుడు కానిచో అట్టి దానము ఆధ్యాత్మిక పురోగతికి తోడ్పడదు. అనగా పాత్రాపాత్రలను గుర్తింపకుండా దానం చేయరాదని వైదిక గ్రంథముల యొక్క అభిప్రాయము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.